పామిడి మండలం కత్రిమల గ్రామం నుంచి చాలా పెద్ద ఎత్తున మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తమ్ముళ్ళు ఈ రోజు గుమ్మనూరు జయరాం గారి అన్నగారి నాయకత్వంలో పార్టీలోకి ఆహ్వానించడం జరిగినది. కత్తిరిమల సర్పంచ్ గంగాధర ఈ రోజు గుమ్మనూరు జయరామన్న గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటున్నాడు.
అందరికీ నమస్కారం. గుమ్మనూరు జయరామన్నకి టికెట్ వచ్చినందుకు అందరికీ సంతోషం. ప్రతి ఒక్కరూ అందరూ కష్టపడి అన్నని గెలిపించి మనకు రావాల్సినవి అన్నను అడిగి చేసుకుందామని అందరూ కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి నమస్కారం.
కత్తిరిపాలెం గ్రామం వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదమ్ములకి అందరికీ నా నమస్కారం. ఈరోజు నన్ను నమ్ముకొని గంగాధర సర్పంచ్ వచ్చి ఇంతమంది అభిమానులతో, ఇంతమంది తెలుగుదేశం కుటుంబ సభ్యులతో వచ్చి మన పార్టీలో కాబట్టి అందరూ కూడా మన పార్టీకి ఆశీర్వదించేందుకు వచ్చారు. కాబట్టి ఆ కత్తిరిమలో ఘన విధంగా ఓట్లేసే నాయకులు బయటకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను మాటిస్తున్నా, ఏ సమస్య వచ్చినా మీకు సొంత అన్నగా తమ్ముడుగా ఉండి, అదేవిధంగా మన గంగాధరాన్ని పక్కన పెట్టుకుని ఏదైనా కూడా మీ అందరికీ కూడా కాపాడుకుంటానని చెప్పి సందర్భంగా నేను మాటిస్తున్నాను. సరేనా?